టీడీపీ, అదే కాకుండా కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలు ఇంకా కూడా ఉన్నాయి, లోక్సత్తా, వీళ్ళందరితో పాటు చాలా పార్టీలు పనిచేస్తున్నాయి. దానికి తోడు ఎల్లో మీడియా ఉంది, దుష్ట చతుష్టయం ఉంది, కార్పొరేట్ శక్తులు ఉన్నాయి. అదేవిధంగా ఎంతోమంది రియల్ ఎస్టేట్ మాఫియా వాళ్ళందరూ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి, ఏ విధంగా అధికారం రావాలని ప్రయత్నం చేస్తున్నారు. మనం ఏమీ చేయకుండానే నూట యాభై ఒక్క స్థానాల్లో గెలుపొందామంటే, మనం ఇన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు చేసి మనం why not one seventy five అని జగన్మోహన్ రెడ్డి గారి నినాదం ఏదైతే ఉందో, నేను మంచి చేశాననిపిస్తే, నా వల్ల మీకు మేలు జరిగిందనిపిస్తే నాకు ఓటు వేయండి అని చెప్పనేసి అడిగినటువంటి మొట్టమొదటి నాయకుడు, దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. సో ప్రతి ఒక్కరికి కూడా మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి మేలు మంచిని మనం అందరికీ కూడా తెలియజేసి అందరినీ కూడా ఓటు వేసే విధంగా మనం కష్టపడి పనిచేసేదానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. Inspire let's vote for Jagan అనేటువంటి కార్యక్రమాన్ని దీన్ని పెద్ద ఎత్తున మనం అందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి, ఏరియా వైజ్ తీసుకెళ్లి ఈ కార్యక్రమం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీకి మేలు జరిగేదానికి మా వంతు మేము కృషి చేస్తామని, దీనికి మా సభ్యులందరూ కూడా, మా కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు రాఘవ, రాజశేఖర్, శ్రీనివాసరెడ్డి, చాలామంది అందరూ ఉన్నారు. అందరం కూడా పనిచేస్తున్నాము. అందరం కూడా మీ దీనికోసం ముందుకెళ్ళడానికి మాకు ఈశ్వరప్రసాద్ రెడ్డి గారు దీనికి సహకరించారు. సాక్షి డైరెక్టర్ ఆయన సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం అందరూ కూడా కలిసి పనిచేయాలని పిలుపునిస్తూ thank you. జై. జై.